ఓకే ఫ్రెండ్స్, రీసెంట్గా వీడియో చూసింటారు మీరు, శ్రీశైలం నుంచి వచ్చిన బండి. అది వచ్చేసి మనకి ఇంకా ఫుల్ వీడియో యూట్యూబ్లోనే ఉంటుంది, instagram రాదు. మనకి కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకొకటి అన్న instagram చూసి వచ్చినాడు. ఎవరన్నా?
కొరంట్ల రోడ్డు.
కోరంట్లో ఎడగుడి. మన రేట్ ఎంత మాట్లాడినాము?
ఇరవై రెండు వేలు.
వెల్డింగ్
వెల్డింగ్ ఇరవై వేలు.
మీకు దీంట్లో చిన్న ఖర్చు ఉంటుంది ఆర్టిస్ట్ది, అది చూసుకోండి సరేనా.
ఓకేనా
బండి మొత్తం చూపిద్దాము, ఏముంది పని ఏం లేదు అంత చూద్దాము.
ఓకేనా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మమ్మల్ని ఫేస్బుక్, యూట్యూబ్, instagram దీంట్లో ఏ వీడియో చూసి వచ్చినారు?
instagram.
instagram. instagram కంటే మనకి యూట్యూబ్లో చూడండి సరేనా.
ఓకే ఓకే
మీరందరు కూడా యూట్యూబ్లో చూడండి, తెలుస్తుంది. ఓకే సరే, బండి పని మొత్తం చూపిద్దాము, మన షాప్లో ఏం పని చూపిద్దాము. ఈ తర్వాత మనకి ఏమైనా బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఫోన్ చేయండి, ఓకేనా.
ఓకేనా.
మొత్తం పని చూపిద్దాము. ప్రజెంట్ వచ్చేసి మన షాప్లో ఏదో ఒకటి బండి ఉంది, అది పాత కస్టమర్, నేను కూడా పాత కస్టమరే, గూడూరు అన్నమాట. మనమే చేసినాం సీలింగ్. ఇది అన్న బండి, నువ్వు బండి దగ్గర ఉన్నా చూపిస్తాము. ఇది అన్న బండి అనమాట. దీన్ని దీని పని వచ్చేసి మొత్తం బండి ఇటు ఉంది చూడండి, షోరూమ్ టాపు అంటే రెడీమేడ్ టాపు, ముందర సీటు, మధ్యలో సీట్లు మొత్తం ఈ రకంగా ఉన్నాయి. మొత్తం పని అయిపోయిన తర్వాత ఎట్టుంటుందో అది కూడా చూద్దాము. వెల్డింగ్ రేట్ మాట్లాడినావా?
మాట్లాడినా.
వెల్డింగ్ నువ్వు చూసుకో, ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే వెల్డింగ్ నాకు సంబంధం లేదని చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
అది నువ్వు బాగా విన్నావు కదా, వెల్డింగ్ నువ్వు మాట్లాడుకో.
ఓకే. అయినా అయినా
నాకు ఈ పెద్ద రేకుల్లో కూడా అయిపోయి మొత్తం నీట్గా సెట్ చేద్దాం, ఓకేనా.
ఓకేనా. ఓకే ఓకేనా.
మొత్తం బండి పని ఇది ఎటుందో తర్వాత చూద్దాము.